శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, బుధవారం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలకు. tidhi పాడ్యమి రాత్రి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. varjam రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం బుధవారం శ్రీరామచంద్రునకు ప్రీతికరమైనది, ఆయన్ని ఆరాధించడానికి ఉత్తమమైనది, అనుసరించడానికి, ధ్యానించడానికి, రామాయణం చదువుకోవడానికి కూడా చాలా మంచిది. మనకు త్రిమూర్తులకు సంబంధించినటువంటి పూజ కూడా చేస్తుంటారు. అదేవిధంగా రామదేవుని పూజ కూడా చేస్తుంటారు. ఇలా మనం ఆరాధించడం దేనికోసం అంటే వారి యొక్క లక్షణాలు మనలో ప్రవేశించడం కోసం. నేటి ఆణిముత్యం. తెలివైన వాళ్ళు వెళ్ళని ప్రదేశానికి మూర్ఖులు పరిగెత్తుకుని పెడతారు. మనసు చంచలమైనది, దాని ప్రకారమే ఉండాలంటే జీవితము చంచలమవుతుంది.